గతంలో రోడ్ల మీదకి వస్తే సిరిసిల్లకు సంబంధించినటువంటి ఉసుక మాఫియాని గిట్ట ప్రశ్నిస్తే టిప్పర్ల కిందేసి తొక్కి చంపారు. తర్వాత వాళ్ళని పట్టుకొని పోయి కేసులు పెట్టిర్రు. తర్వాత థర్డ్ డిగ్రీలు చేసిర్రు, సంసారాలకు పనికి రాకుండా చేసిర్రు. అట్లాంటి పాలన ఇది కాదు. నువ్వు చెప్పిన ఇదే అశోక్ నగర్లో ఎంతమంది పిల్లల్ని తీసుకొని పోయి కేసులు పెట్టారు? ఒకరి పేరు చెప్పు.
ఎవరు కేసులు పెడతామని ఎంతమందిని బెదిరిలో నేను చెప్పానా?
కేసులు పెట్టిన వాళ్ళ పేరు చెప్పు.
నేను చెప్పిపోయానా?
కేసు చెప్పబ్బా. నేను ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్పిన, లాకప్ డెత్లు చేసిన మరియమ్మ దగ్గర నుంచి.
కేసు తప్పు చేయండి, కేసు ఎట్లా పెడతారన్నా? తప్పు చేయండి కేసు అన్న. మీరు ప్రతిసారి బీఆర్ఎస్ గవర్నమెంట్ దగ్గర పోకండి, మీరు పోల్చుకుంటారు.
అరే కంపేర్ చేసేది కాడనే, కంపేర్ చేసేది ఆడనే.
అంటే మీరు
జీవో 29 గురించి బీఆర్ఎస్ చేసినటువంటి కుట్రలకి kranthi
మీరు ఏమంటారు క్లియర్ అన్న? సామన్న నేను ఒకటి చెప్తా, మీరు ఏమంటారు? మీరు క్లియర్గా అంటే వాళ్ళు తలకాయ తిన్నారు పోయి నేను కాలు చేతులే కదా తినేది అంటారు మీరు, అంతేనా?
కాదు, వాళ్ళు తలకాయ తిన్నారు కాబట్టి తలకాయలను కాపాడుతున్నాం అంటున్నాం.
మీరు ఏడగా పడుతున్నా క్లియర్గా. ఇప్పుడు ఎవరైతే గ్రూప్ 1 అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో జీవో 29 రద్దు చేయాలని వాళ్ళను పోలీసు వాళ్ళు క్లియర్గా బెదిరించారు. మీరు ఎక్కువ తక్కువ నకరాలు చేస్తే కనుక మీ పైన కేసులు పెట్టి లోపటేస్తే మీకు ఉద్యోగాలు కూడా రావు, భవిష్యత్తులో క్రిమినల్ కేసులు పెడతామని చెప్పేసి విద్యార్థులు మాట్లాడారు ఈ అంశాలు.
కాదు, పెట్టినరా? పెట్టినరా?
తప్పులు చేయండి ఎట్లా పెడతారే?
కాదు, అదే అంటున్నా, పెట్టినరా? నువ్వు అన్నది అన్నారు అని అంటున్నావు కదా, పెట్టినరా?
ఇది అణచివేసే కార్యక్రమం కాదా ఇది?
ఈ సందర్భం జరిగిన తర్వాత ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలు మీరు విన్నారా? తెలంగాణలో కొలువుల కోసం కొట్లాడుకున్నటువంటి ఈ యొక్క రాష్ట్రంలో దశాబ్ది కాలం అన్యాయం చెందినటువంటి పిల్లలకి ఈరోజు కొలువులు రావాలి అనేటటువంటి నేపథ్యంలో కొంతమంది రెచ్చగొడితే రెచ్చిపోయి రోడ్ల మీదకి వస్తున్నటువంటి పిల్లలు తెలుసుకోవాలి.
అన్న ఎవరు రెచ్చిపోతారన్నా?
ఒకటి చెప్తా, జీవో 29 మీద బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడుతారు.
నేను ఒకటి అడుగుతాను, రెచ్చిపోతారని అన్నారు కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడతారు. బీఆర్ఎస్ వాళ్ళకు అసలు వాళ్ళని రాణిస్తారా? ఆ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో గతంలో ఉద్యోగాలు ఇవ్వలే వాళ్ళు, ఉద్యోగాలు చేయలేదు, ఉద్యోగాలు ఇంప్లిమెంటేషన్ ఇవ్వలేదు అని చెప్పేసి మీరే మీరే మొర మొర మొత్తుకున్నారు. విద్యార్థులకు వీళ్ళు చెప్తే వింటారా అన్న? నిజం చెప్పండి.
నేను ఒకటి చూపిస్తా. ఇప్పుడు ఇదే దాంట్లో గతంలో జీవో 55 వద్దని చెప్పి కోర్టు కేసులలో వేసిన వాళ్ళు జీవో 55 వద్దని, నాది జీవో 55 ఉండి 1 సెకండ్ చెప్తా, జీవో 55 వద్దని కోర్టులలో కేసు వేసిన వాళ్ళు జీవో 29 వద్దని వేస్తారా? అసలు వాళ్ళ స్టాండ్ ఏంటిది? ఎప్పుడు కేటీఆర్ పక్కనే ఉంటారు వాళ్ళు. వాళ్ళ స్టాండ్ ఏంటిది అంటే అప్పుడు కొలువులు ఉంటే అప్పుడు ఆగాలని చెప్పి అప్పుడు కోర్టులలో కేసు వేస్తారు, అప్పుడు జీవో 55 మంచిది కాదని వేస్తారు. ఇప్పుడు వస్తే జీవో 29 వస్తే ఇది మంచిది కాదని ఇప్పుడు క్యాన్సిల్ కావాలని ఇప్పుడు వేస్తారు. అసలు నోటిఫికేషనే రద్దు కావాలని ఇస్తారు. ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఏవైతే జరిగినాయో దాన్ని రద్దు చేయాలని చెప్పేస్తారు. మీ బాధ ఏంది? ఫస్ట్ కొలువులు ఇవ్వాలనేటటువంటి సంకల్పంతో ఈ ప్రభుత్వం పోతుంది, కొలువుల్ని ఆపాలని చెప్పి కంకణం కట్టుకొని బీఆర్ఎస్ పార్టీ పోతుంది.
ఓకే అన్న, మీరు నిజంగా చెప్పండి, జీవో 29 వల్ల బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నష్టపోతారా పోరా?
పోరు పోరు పోరు, అస్సలు పోరు.
పోరు. వీళ్ళకి కనుక మెరిట్ వస్తే ఓపెన్ కేటగిరీలో వీళ్ళు ఉద్యోగాలు కొట్టుకునే అవకాశం వీళ్ళకు ఉంటుందా?
What is open category? ఏంది ఓపెన్ కేటగిరీ?
జనరల్లో కొట్టుకోనికి అవకాశం ఉంటుందా? జనరల్లో వీళ్ళకు ఉద్యోగాలు అలర్ట్ చేస్తారా?
నేను చెప్పాలనా, గ్రూప్ 1 కొలువులకు సంబంధించినటువంటిది ప్రిలిమ్స్ దగ్గర సెలక్షన్ క్రైటీరియా అనేటటువంటి జనరల్ మెరిట్ లిస్ట్, అర్థమైందా?
చేస్తారా సార్?
1:50 అంటారు దాన్ని. అంటే సపోజ్ ఒక 100 కొలువులు, ఉదాహరణ చెప్తున్నా kranthi, 100 కొలువులు ఉన్నాయనుకో, ఇంటూ 50, 5000 మందిని జనరల్ మెరిట్ లిస్ట్లో తీస్తారు. ఈ జనరల్ మెరిట్ లిస్ట్ తీసేటటువంటిదే జీవో 570 అని గత 25 ఏళ్ళ సంది ఉన్నాం. ఇక్కడ నేను ఒకటే ప్రశ్న, నా దానికి కూడా నువ్వు కూడా ఎప్పుడన్నా బీఆర్ఎస్ వాళ్ళని అడుగు, జీవో 55, జీవో 50, జీవో 55 ఎప్పుడు పుట్టింది?
2022లో పుట్టింది. 2022లో జీవో 55 పుట్టిన తర్వాత వనకన్నా కొలువులు ఇచ్చిందా? ఆ జీవో ఇచ్చిందా? ఒక్క సైకిల్ అన్న, కనీసం ఒక్క సైకిల్ అన్న కొలువులు ఇస్తే కొలువులు ఎక్కినటువంటి చరిత్ర దానికి ఉందా?
సో ఓకే, వాళ్ళ వరస్ట్ పాలన కాబట్టి మీకు మీ పాలన మీకు చేతులు అందించారు, చేయి గుర్తు కొట్టేసి.
సో
మీరు చెప్పండి, మీరు 23 గురించి 29 గురించి చెప్పండి మీరు.
ఇక ఒకటే సింపుల్, వెరీ సింపుల్, ఒకటే పేరా ఉంటుంది. ఇది చూపెట్టమా, నేను చదివి కూడా వినిపిస్తుంది. ఇది జీవో 29. ఓకే, ఏమని ఉంటుందంటే the number of candidates to be admitted to the written and brackets main examination conventional type would be 50 times to the total number of vacancies available in each multi zone. Okay, provided that in case of any shortfall in respect of candidates in reserved categories, as laid down in rules 22 and 22A of the Telangana State and Subordinate Service Rules 1996, action shall be taken to include such number of candidates from the merit list beyond 1:50 ratio as required to meet the shortfall in the respective categories. It general వాళ్ళ గురించి ప్రస్తావన ఏడుంది నాకు చెప్పు. ఈ జీవో చదివిన ఒకటే పేరా, అది ఒకటే పేరా. అబ్బా అసలు మనము మీడియాలో ఎట్లా పోతుందంటే ఇది ఏదో జీవో 29 రిజర్వ్డ్ కేటగిరీస్కి వ్యతిరేకంగా వచ్చిందేమో. జీవో 29 అనేది రిజర్వ్డ్ కేటగిరీస్ యొక్క హక్కుల్ని కాపాడనీకి వచ్చింది.
ఎట్లా అంటే ఎట్లా కాపాడుతారు చెప్పరా?
ఎట్లా అంటే 100 కొలువులు ఉన్నాయి కదా kranthi, 5,000 మంది జనరల్ మెరిట్ లిస్ట్లో తీస్తారు.
చెప్పండి.
జనరల్ మెరిట్ లిస్ట్లో తీసినప్పుడు కట్ ఆఫ్ మార్కు ఎక్కడైతే 5,000 మంది అవుతారో అక్కడ కట్ చేస్తారు. 5,000 మంది వచ్చిన తర్వాత సపోజ్ దీంట్లో ఇప్పుడు ఎస్టీలకు 10% ఉంది, ఎస్సీలకు 18% ఉంది, బీసీలకి 28% ఉంది అనుకుందాం, ఈడబ్ల్యూఎస్కి 10% ఉంది. ఈ కేటగిరీస్ అన్నీ దీంట్లో ఫిల్ అయినాయా లేదా అంటే 1:50 వేసుకున్నాం అనుకో, సపోజ్ బీసీకి సంబంధించినటువంటివి ఏది లేకపోతే 10% ఎస్టీ తీసుకో, 10% అని అంటే ఎంత, 100 కొలువులలో 10 కొలువులు అంటే ఇంటూ 50 ఎంత ఉండాలి, 500 మంది ఉండాలి ఎస్టీ బిడ్డలు. ఎస్టీ బిడ్డలు ఈ జనరల్ సెలక్షన్ కేటగిరీలో మెరిట్ లిస్ట్లో 500 మంది లేరనుకో, సపోజ్ 400 మందే ఉండరు అనుకో, ఈ మెరిట్ లిస్ట్ కంటే కూడా కిందికి పోయి 100 మందిని తీసుకొని వచ్చేది జీవో 29. ఇది రిజర్వేషన్స్ ఉంటున్నటువంటి పిల్లల యొక్క హక్కులు కాపాడుతుందా? వీళ్ళ ఒక వాదన ఏం చేస్తారు బీఆర్ఎస్ వాళ్ళు, ఆ 3,000 చిల్లర మంది ఎవరు వచ్చారు, జనరల్ వాళ్ళు వచ్చారు అంటారు. జనరల్ వాళ్ళు ఎట్లా వస్తారో దున్నపోతులారా, చదివిరా ఫస్ట్ మీరు. జీవో 29 అనేటటువంటిది రిజర్వ్డ్ కేటగిరీస్ ఎవరైతే షార్ట్ ఫాల్ అయినాయో వాళ్ళది బియాండ్ మెరిట్ లిస్ట్లకించి తీసుకొని వచ్చేటటువంటిదే ఈ జీవో, జనరల్ వాళ్ళది కాదు. సో వాళ్ళ హక్కుల్ని కాపాడుతున్నట్టు. అయితే ఈడ కూడా మనం ఒక కొంచెం చరిత్రలో కూడా మనం పోవాలి. జీవో 55 కంటే ముందు గతంలో అయితే గ్రూప్ 1 కొలువులు అన్ని ప్రభుత్వాలు ఇచ్చినాయి, ఏ జీవో మీదకి నడిచినాయి?
కానీ క్లియర్గా చెప్పేది ఏంటంటే రెండు డబ్బాలు చిత్రీకరించి ఆ డబ్బాలలో ఒక డబ్బాల only BC, SC, ST, minority, వికలాంగులు మాత్రమే కొట్టుకుంటారా సస్తరా మీరు, ఇళ్ళనే 50 ఉద్యోగాల 100 ఉద్యోగాలు మీరు ఇలా కొట్లాడుర్రి, ఇవన్నీ మాకు అని చెప్పేసి మనువాదాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తుండు, ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి భావజాలం ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పేసి revanth reddy కి అనువాదం చేస్తారు.
అదే తప్పు. కాదు కాదు కాదు, తప్పది కాదు kranthi, కాదు కాదు, నేను ఒకటి చెప్తా, తప్ప ఇంకా దాన్ని ఎట్లన్నా మనం అది తప్పు, చాలా తప్పు, అది చాలా తప్పు, అది ఒక బేస్లెస్ అలిగేషను. అసలు దాంట్లో కనీసం ఒక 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 లైన్ మందం కూడా లాజిక్ లేదు. ఎందుకంటే సెలక్షన్ క్రైటీరియా అనేది జనరల్ మెరిట్ లిస్టు. నేను నిన్న మొన్న కూడా చాలా మంది గ్రూప్ పిల్లలతో మాట్లాడినా నేను, కొంతమంది రాలేదు, మాకెందుకు రాలేదంటే జీవో 29 వచ్చినందుకే మేము కొలువులకి దూరం అయిపోయినాం అని మాట్లాడుతున్న వాళ్ళతో కూడా నేను మాట్లాడినా.
వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన అసలు ఇది ఇది కథ అంటే వాళ్ళు అర్థం చేసుకున్నారు. జనరల్ మెరిట్ లిస్టు అసలు 100 కొలువులు ఉంటే 5000 మందిని తీసేదే అంతే తప్ప ఇంట్లో 40 మంది జనరల్ తీయాలి, 20 మంది వీళ్ళని తీయాలి, 30 మంది వీళ్ళని తీయాలి, అట్లా లేదు. అసలు సిస్టమే అది కాదు. సిస్టమే జనరల్ మెరిట్ లిస్ట్ అబ్బా. దాంట్లో ఇంకెవరైనా తక్కువ పడ్డారా పలానా జాతులకు సంబంధించినటువంటి వాళ్ళంటే వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేయాలనేటటువంటి జీవో 29 తీసుకొని వచ్చిండు. ఇది చిత్తశుద్ధితో ఉంటున్నటువంటి తెచ్చిన వాళ్ళు. ఇంకోటి చెప్పనా, జీవో 570 మీద గతంలో ఏదైతే ఉండనో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఎందుకంటే ఇలా బతుకులకు ఎప్పుడు వచ్చినాక కొలువులు ఇచ్చిన పాపన పోలే కదా. 570 జీవో మీద కూడా అప్పుడు హైకోర్టులో బాలాజీ బదావత్ వర్సెస్ ఏది ఏపీపీఎస్సీ అనే దానికి కేసు ఉండే kranthi. దాంట్లో ఏం అడిగిర్రు అని అంటే ఈ జనరల్ మెరిట్ లిస్ట్ తోటి మా శాతాలు తక్కువ వస్తున్నాయి అంటే ఏంది, నేను చెప్పినా కదా ఇప్పుడు 500 మంది ఎస్టీలు ఉండాలనుకో మెరిట్ లిస్ట్లో, 400 మందే ఉంటున్నాము కాబట్టి మా యొక్క హక్కులు అయిపోతున్నాయి అని చెప్పి కేసులు వేసారు. సో సెలక్షన్ క్రైటీరియాలనే ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి వచ్చేటటువంటి దాంట్లో ఏది రిజర్వేషన్ అనేటటువంటి దాన్ని మీరు ఫాలో కావాలి, ఆ క్రైటీరియా మీదకించే సెలక్షన్ ప్రాసెస్ ఉండాలన్నారు. అప్పుడున్నటువంటి ఏపీ హైకోర్టు అవును క్యాస్ట్ బేస్ మీదకించి ఇట్లా ఉండాలి అన్నది, అది అప్పీల్కి పోయింది. ఏడా సుప్రీంకోర్టుకు పోయింది. సుప్రీంకోర్టు అల్టిమేట్, అది ఎట్లా చెప్తే అట్లా హైకోర్టు చెప్పింది తప్పు, ఏదైతే GO 570 general merit list విధానం ఉందో అదే కరెక్ట్ అని చెప్పేసింది. అంటే ఈ రోజటి కూడా చట్టం ఏముంది అందరు ఫాలో అవుతుంది ఏంటంటే సుప్రీంకోర్టు చెప్పినటువంటి జీవో 570. ఈ జీవో 570 ఏమంటుంది మళ్ళీ జనరల్ మెరిట్ లిస్టే, కానీ ఆ పిల్లల యొక్క ఆవేదన కూడా వినాలి. సార్ మేము తక్కువ పడుతున్నాం దీంట్లో అని అంటే మరి ఆ తక్కువ పడుతున్నటువంటి వాళ్ళని బియాండ్ మెరిట్ లిస్ట్ కూడా నింపనీకే జీవో 29 తీసుకొని వచ్చారు. ఇదే ఏపీలో జీవో 5 అని చెప్పి అంటున్నారు. తేడా ఏం లేదు. దీనివల్ల ఎవరన్నా ఓపెన్ కేటగిరీ వాళ్ళకే లాభం అవుతుంది, ఎక్స్ట్రా వచ్చిన వాళ్ళంతా వాళ్ళ అనేటటువంటి వాడిని మాత్రం దయచేసి జీవో 29 చదివి వినిపించమని చెప్పుడు.
రైట్ సామాన్య మీరు క్లియర్గా చెప్పండి. ఒకవేళ నేను ఇక ఇదంతా చెప్పారు, మళ్ళీ అడుగుతాను. బీసీ ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి ఎవరైనా ఉన్నా, వికలాంగులు ఉన్నా వాళ్లకు జనరల్లా ఉద్యోగాలు వస్తాయి? సింపుల్గా చెప్పండి.
ఎవరైనా కూడా ఇప్పుడు సెలక్షన్ క్రైటీరియాలో నువ్వు టాపే కొట్టినావు బా, నువ్వు టాపే కొట్టినావు. జనరల్ దాంట్లో వచ్చినప్పుడు మెయిన్స్ అయి వచ్చేసింది అనుకో, నీకు కొలువు వస్తుంది, ఎందుకు రాదు? అసలు ఆ డిస్కషన్ ఏంది, డిబేట్ ఏంది? నీకు వస్తుంది, నువ్వు మెరిట్ లిస్ట్లో ఉన్నావు ఆల్రెడీ, వస్తుంది 100%.
మెరిట్ లిస్టులు ఉంటే వస్తుంది, ఇక దాంట్లో ఇంకో అంశమే లేదు ఇక.
ఇంకేముంది?
కానీ ఇదే వాదన ఏంటంటే మెరిట్ లిస్ట్లో వచ్చినా కూడా నువ్వు గింతే, నీ డబ్బానే గింత, గిల్లనే నీకు ఉద్యోగం.
కాదు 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 kranthi, ఇప్పుడు మెరిట్ లిస్ట్లో లేనటువంటి వాళ్ళు షార్ట్ ఫాల్ ఉంటే కిందికించి తీస్తున్నాం అనుకో, ఈ పిల్లలు కూడా మెయిన్లో కొట్టే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎవరిని తీస్తున్నాం? ఓన్లీ రిజర్వ్డ్ కేటగిరీస్నే తీస్తున్నాం, ఓపెన్ వాళ్ళని తీస్తున్నాం ఇళ్ళకించి. అంటే ఇంకొంతమందికి కూడా అవకాశం మనం ఇళ్ళకించి ఇస్తున్నాం. ఉదాహరణకు నేను చెప్తున్నా, బ్లైండ్ ఉందబ్బా, ఫిజికలీ హ్యాండిక్యాప్ దానికి సపోజ్ బ్లైండ్ ఉంది అనుకుందాం. బ్లైండ్ మెరిట్ లిస్టులల్లో లేదు అంటే మెరిట్ లిస్ట్లో ఉండరు, 1:50 రేషియో ప్రకారం రాలే, అది కిందికి పోతున్నాం. కిందికి పోయినా సరే వాళ్ళని ప్లేస్ చేసేటటువంటి జీవో 29 ఆస్కారం ఇస్తుంది, అవకాశం ఇస్తుంది. ఇది చెడెట్లా జరుగుతున్నట్టు నాకు చెప్పు నువ్వు. నాకు అవకాశము కోల్పోయినాం అనుకునేటోళ్ళకు కూడా అవకాశం ఇస్తున్నటువంటి జీవోని పట్టుకొని అసలు వస్తున్నటువంటి వాదన అంతా గిడనే చచ్చిపోతుంది. ఏడంటే ఈ కొత్తగా యాడ్ అయినటువంటి వాళ్ళు ఎవరైతుర్రో వీళ్ళంతా జనరల్ వాళ్ళు, కొలువులు అంది దొబ్బేస్తారు, మా యొక్క వాటా తగ్గిపోతుంది.
అంటే అలా ఎక్కువ ఈ బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఉన్నారా, లేకపోతే నిరుద్యోగులు ఉన్నారా, లేకపోతే ఈడబ్ల్యూఎస్ సంబంధించినటువంటి వ్యక్తులు ఎక్కువ ఉన్నారా?
రిజర్వ్డ్ కేటగిరీస్ ఎవ్వరు ఉంటే వాళ్ళది ఉంటుంది.
ఈడబ్ల్యూఎస్లో
రిజర్వ్డ్ కేటగిరీ కాదు కూడా ఎవరైనా ఇప్పుడు రిజర్వేషన్ క్రైటీరియాలో
ఈడబ్ల్యూఎస్ అనేది మిస్యూజ్ అవుతుందా అవుతలేదా?
ఎట్లయితుంది అంటే ఫినాన్షియల్గా లేనటువంటి పిల్లలు కదా అది.
ఎట్లనన్నా అవుతుందా? దొంగ సర్టిఫికేట్లు తెచ్చుకుంటారా లేదా అని
ఇక అట్లంటే రిజర్వేషన్ అన్నిట్లలో కూడా ఆ పాసిబిలిటీస్ ఉంటాయి. నువ్వు ఈ చర్చ ఇక్కడ మొదలు పెట్టావు అనుకో, ఎక్కడ దాకైనా పోతుంది. దొంగ సర్టిఫికేట్లు ప్రపంచంలో ఎక్కడ ఏదైనా ఆర్మీకి మొదలుపెట్టు వీటి దాకా కూడా దొంగ సర్టిఫికేట్ చేసేటోడు ఉంటాడు. దయచేసి అంటే మనం ఆ అనుమానంతో మన పిల్లల గురించి మనం అట్లా మాట్లాడుకోవద్దు, నిరుద్యోగుల గురించి. ఎందుకంటే పాపం జీవితకాలం కష్టపడి చదువుకుంటే కొలుగొట్టుకోవాలనుకునేటోళ్ళు దొంగ దెబ్బగా తీసుకోవాలంటే దొంగతనాలు చేసి బతికే దొంగలు సపరేట్ ఉంటారు. మన పిల్లలు రోడ్డుకి ఎందుకు కొట్లాడుతున్నారు అని అంటే సమాజంలో నాకు ఒక హక్కే కాదు, నాకు ఒక గౌరవం కావాలని చెప్పి గ్రూప్ 1 కోసం అంతగానం కొట్లాడుతున్న పిల్లలు. కాబట్టి అట్లాంటి ఆస్కారం ఉండదు.
Right, okay.